అన్నదాత సుఖీభవ కరపత్రంపై ప్రధాని మోడీ ఫోటోలు లేకపోవడంతో బాధాకరమని కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు తెలిపారు. పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి డబుల్ ఇంజన్ సర్కార్గా అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతూ ఉంటే అధికారులు చేసిన తప్పిదాల వల్ల ఇబ్బందులు పడవలసి వస్తుంది అని, వ్యవసాయ శాఖ రిలీజ్ చేసిన కరపత్రంపై మోడీ ఫోటో లేకపోవడం బాధాకరమన్నారు. తక్షణమే సరిచేసి మళ్లీ కరపత్రం విడుదల చేయాలి అని గండి కొండలరావు కోరారు.
ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతు పక్షపాతి, దేశంలోనే అతిపెద్ద బడ్జెట్తో సంక్షేమ పథకం సుమారు పది కోట్ల మంది రైతులకి ఈ రోజున రెండు వేల రూపాయల చొప్పున వేయటం జరిగింది. సుమారు ఇరవై వేల ఐదు వందల కోట్ల డబ్బుని బ్యాంక్ అకౌంట్లో రైతులకు వేయటం జరిగింది. కేంద్రంలో, దేశంలోనే, ప్రపంచంలోనే భారీ వృద్ధి రేటుని నమోదు చేసుకుంటూ ఆ సంపదని నరేంద్ర మోడీ గారు సృష్టించి రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలని అమలు చేయగలుగుతున్నాయి. ఈ కూటమి ఇలాగే ఉండాలని, ఈ అధికారులు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ కొద్దిగా కూటమిలో ఇబ్బందులు కలుగుతున్నాయి. మీరు చూశారు, ఇది రాష్ట్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన పాంప్లెట్ వచ్చిన రైతులకు అది ఇస్తున్నారు. దీనిలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అని పెట్టి నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోవడం ఇది సవరించాలని, అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఈ కూటమి ఇలాగే ఈ రాష్ట్రాన్ని సంక్షేమం వైపు తీసుకెళ్లాలని, సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా మీరు చూశారు. రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలోనే ఐదు సంవత్సరాలుగా గుంతలు పడిన రోడ్లన్నింటినీ పూడ్చడం జరిగింది. మరింత ముందుకు తీసుకెళ్తారని.